సార్ సార్ టైకూన్ దగ్గరికి అయితే అలా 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 అక్కడ సార్ మీ ప్రోగ్రామ్ ఇక్కడికి సార్ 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 సార్
ఓకే, నేను ఎక్కడికి వెళ్తున్నా మీకు తెలుసా? నేను ఎక్కడికి వెళ్తున్నాను మీకు తెలుసా? కాదు, హోటల్ దగ్గర ఎట్లా ఎందుకు వస్తారండి మీరు? నేను ఎక్కడికి వెళ్తున్నాను మీకు తెలుసా ఏంటి? అట్ట చేస్తారు కాదు, ఎవరో సీనియర్ ఆఫీసర్ రమ్మని.
కింద
మీరే మీరు ఎట్లా వచ్చి నన్ను అడ్డుకోవడం ఏంటి?
సార్ సార్ వస్తాం వస్తాం ఏసీపీ వస్తున్నారు సార్.
మీరు ఎందుకు అడ్డుకుంటారు నన్ను?
సార్ సార్ తమరు
నన్ను అడ్డుకోబాకండి, నన్ను అడ్డుకోబాకండి. పర్లేదు పర్లేదు పర్లేదు, మెల్ల మెల్ల మెల్ల, ఏం పర్లేదు. ఏం వాళ్ళ డ్యూటీ వాళ్ళు అంతేగాని అడ్డుకోవడం ఏంటి అసలు? హోటల్ అడ్డుకోవడం ఏంటి? ఆఫీసర్ వచ్చినాక నేను మాట్లాడతాను.
వస్తున్నా వస్తున్నా
కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కాదు, చేయి చేయి చేయి. మీ సీనియర్ ఆఫీసర్ వచ్చినా నేను మాట్లాడతాను, మీరు అడ్డుకోబాకండి.
సార్ వస్తా వస్తా సార్. అలా కాదు సార్, సార్ ఒక మాట
మీరు ఇట్లా మీరు ఇట్లా అడ్డుకోబాకండి, మీరు ఇట్లా అడ్డుకోబాకండి.
అక్కడ రండి, మాట్లాడదాం.
అలా కాదు సార్, సార్ బయట బయట సార్ ఒక మాట సార్, ఒక మాట
బయటికి వెళ్తున్నారు కదా
మీ సీనియర్ ఆఫీసర్ వచ్చినాక నేను మాట్లాడతాను, మీరు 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 ఆపొద్దు.
సార్, కాదు ఒక మాట సార్. వస్తా వస్తున్నారు సార్, ఏసీపీ వస్తున్నారు
జూనియర్ ఆఫీసర్ని పంపించి ఆపిస్తారండి. అది వాళ్ళకేం పని ఇక్కడ?
మేము సిక్స్త్కి వెళ్ళాం సార్, మీరు కిందకు వచ్చారు.
మీకేం పని అసలు? నాకు అర్థం కాదు.
మా ఎస్ఐ సార్ మేమే పంపించాం, మేమే పంపించాం సార్.
చేపెట్టి ఎందుకు ఆపుతాడండి?
మా ఎస్ఐకి రావద్దా?
ఎక్కడికి వెళ్తున్నాం మేము?
మా ఎస్ఐ గారిని మేమే పంపించాం.
దేనికి వస్తారండి? దేనికి వస్తారు?
దేనికి వస్తారు?
మేము మా
మేము ఎక్కడికి వెళ్తున్నాం మీకు ఏం తెలుసు?
కాదు, హోటల్ రూమ్ దగ్గర ఎందుకు ఆపుతారండి మీరు?
ఎక్కడ ఎక్కడ వెళ్తున్నాం మీకు ఏం తెలుసు? హోటల్ బయటకు పంపిస్తే ఆపుతారా?
మాట్లాడడానికి పంపించాం.
ఏం ఆడుతున్నారు మీరు?
మాట్లాడడానికి పంపించాలి కదా సార్. ఎవరుంటారు?
ఏం ఆడుతున్నారు?
మేము లేకపోతే
మొత్తం మీ దగ్గర అనుకుంటున్నారంటే అధికారం.
మేము లేకపోతే subordinate ఏం లేదు సార్, మా మా సబార్డినేట్స్ పంపిస్తాం.
Don't talk like that, don't talk like that.
మా డీసీపీని మమ్మల్ని పంపించాం
మీరు ఎలా పంపిస్తారండి రూమ్లోకి?
నేను ఇందాక నుంచి చెప్తున్నాను, సీనియర్ ఆఫీసర్ పంపించి నేను మాట్లాడతానని. ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు?
చెప్తున్నాం కదా సార్, వస్తామని చెప్పి.
మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు?
సార్ మీరు ఆగాలి కదా సార్.
మీరు పక్కకి వెళ్ళండి, పక్కకి వెళ్ళండి.
ఏ అది కాదండి, సార్ కొంచెం జరగండి సార్.
మీరు నేను మాట్లాడతా ఏసీపీ గారితో.
ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ నేను నా జ్యూరిస్డిక్షన్ సార్ ఇది.
నేను ఏసీపీ గారితో మాట్లాడతాను.
నేను ఎందుకు పక్కన వెళ్తాను?
You are crossing your limits అంటాను నేను.
నో నో నో, నేను క్రాస్ అవ్వట్లేదు, నేనే క్రాస్ అవ్వట్లేదు, నేను క్రాస్ అవ్వట్లేదు సార్.
ఎస్, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు అడ్డుకుంటారు మీరు హోటల్లో?
మా జ్యూరిస్డిక్షన్ ఇది, మా జ్యూరిస్డిక్షన్.
ఎందుకు అడ్డుకుంటారు హోటల్లో మీరు?
నేనే ఇక్కడ ఇన్స్పెక్టర్.
ఏం మాట్లాడండి?
ఉండండి, ఆగండి.
ఫుట్పాత్ మీద నిల్చుంటాం పోనీ. కాదండి, మీ ట్రాఫిక్కి అంతరాయం కలిగిస్తా ఉంటే మేము ఫుట్పాత్ మీద నిల్చుంటాం ప్రశాంతంగా. ఒకసారి మాట్లాడతాం. మా లేడీస్ వాళ్ళు అంత ఉన్నారు, మాట్లాడతాను ఒక నిమిషం. మా లేడీస్ అందరూ సివిక్ ఇష్యూ మీద పోరాడుతుంటే కూడా ఇదేంటండి?
అందులో ఉన్నారు సార్, అక్కడ కాసేసి ఉన్నారు.
మీకు ఎట్లా ఉందమ్మా? మొన్న తగిలింది కదా పాపం, పర్లేదా?
అది గేట్లో లాగేస్తున్నది.
ఎందుకు గేట్ ఎందుకు లాక్ చేస్తారండి?
అసలు అంతే, వాళ్ళ ఇష్టమైపోతుంది సార్. అసలు
విజయ్, అరే గేట్ ఎందుకు లాక్ చేస్తారు? అది కాదండి, మేము షా
సార్ మేమేం తప్పు చేస్తున్నాము
సార్ సార్ అక్కడికైతే అలో చేయం సార్. ఇక్కడ ఉన్న విషయం చెప్తాను.
కాదు, మేము ప్రశా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఫుట్పాత్ మీద చేస్తామండి, రోడ్డు మీద చేయము పోనీ మీకు ఇబ్బంది ఉంటే
మీరు ప్రశాంతంగా చేస్తున్నారు, నేను కాదు. అక్కడికైతే అలో చేయట్లేదు సార్.
ఫుట్పాత్ మీద చేస్తామండి.
మా ఇన్స్ట్రక్షన్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ మీకు చెప్తున్నాను సార్.
సార్.
ఇప్పుడు మీకు మాకు గొడవ ఏం కాదు.
మీకు ఏ విధంగా మేము చెయ్యం సార్ కదా సార్.
అందుకోసం అక్కడికైతే వద్దని చెప్పేసి అన్నారు సార్. అందుకోసం మీకు చెప్దామని వచ్చాను.
కాదు, ఇట్లా డీటైన్ చేస్తే ఒక సింపుల్ సివిక్ ఇష్యూ మీద ప్రొటెస్ట్ చేయడానికి ఆ మాత్రం జియో నెంబర్ వన్లో ఏముందండి క్లియర్గా ఏముంది చెప్పండి?
అవునవును.
జియో నెంబర్ వన్లో హైకోర్టు కూడా ఇచ్చింది కదండి దానికి తగిన విధంగా గైడ్ లైన్స్ మీ అందరికీ, కనీసం అదైనా పాటించండి.
అవును సార్. సార్ మీరు మాకు నోటీస్ ఒకటి సార్ ఒక మా ఒక మాట సార్, ఒకవేళ ఒక మాట.
మేము ఎక్కడ ఇబ్బంది పెట్టామండి, మేము ఎక్కడ ఇబ్బంది పెట్టాం? ఏసీపీ గారు ఏసీపీ గారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి పదే పదే మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. రెండుసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు సిపి గారికి, రెండుసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు. మొన్న మేము వెళ్ళాం, అంతకుముందు pawankalyan గారు వచ్చారు, చెప్పాము మేము ఇష్యూ ఇదని చెప్పాము.
అవును.
పెద్దలు పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, రెండు కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది, మాకు ప్రాబ్లం అవుతుందని చెప్పి వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తే దానికి ఒక పొలిటికల్ పార్టీగా మేము సైలెంట్ ప్రొటెస్ట్ చేస్తాం.
అవును. కరెక్టే సార్. కరెక్ట్.
పోనీ ఒక బ్యానర్ పట్టుకుని నిల్చుంటామండి క్వైట్గా.
మీరు చేసింది కరెక్టే సార్. సార్ మీరు చేసింది కరెక్టే కానీ ఇప్పుడు ఏంటంటే మీరు ఒక మాకు ఇలా చేస్తామంటే మేమేంటి జియో నెంబర్ వన్ అన్నారు కదా, మేము ఫెసిలిటేట్ చేయాలి, మా బాధ్యత. అది ఎక్కడ అన్నది మేము డిసైడ్ చేస్తాం. అది మీరు ఆ ప్లేస్కి వచ్చి మీరు ప్రొటెస్ట్ చేసుకోవచ్చు.
మరి ఆ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్ ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో అక్కడ ప్రొటెస్ట్ చేయలేమా?
మరి
ప్రజలు అడిగేదాన్ని గౌరవించకపోతే ఎందుకండి?
వెనక్కి పట్టుకుని ఇక్కడ కాదు.
రండమ్మా ఫాస్ట్గా.
ప్రజలు అడిగేది గౌరవించకపోతే ఎట్లా అండి? లేదు మమ్మల్ని అక్కడ వరకు నేను అనేది రోడ్డు మీకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అనుకుంటే మేము ఫుట్పాత్ మీద నిల్చుంటాం ఏసీపీ గారు.
అదే సార్ మాకు మీరు చెప్పి మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా. మాకు ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అక్కడికి అలౌ చేయొద్దని చెప్పేసి అన్నారు. మీకు చెప్పడానికి వచ్చాను. మీరు వస్తామంటే మరి మీ పని మీరు చేస్తే మా పని మేము తప్పదు కదా, రెండు పనులు చేసుకున్నాక.
ఉండండి ఉండండి.
కాదు, we are assuring you అండి, we will do a very peaceful protest. Banner కూడా తెచ్చుకున్నాం, అదిగోండి అదిగోండి సింపుల్ బ్యానర్ పట్టుకుని కొంచెం ఈ బ్యారికేడ్ దయచేసి తీసేయమని కోరుతామండి, అంతే.
బ్యాగ్ తెచ్చండి, బ్యాగ్.
అంతకన్నా మేము ఏం చేయం, ఉపన్యాసాలు ఇవ్వం, పెద్ద డెమాన్స్ట్రేషన్ ఉండదు, ఏముండదు.
లేదు సార్, మీరు మీరు చెప్పింది కరెక్టే సార్. కాకపోతే అక్కడికి
ఆ మాత్రం మీరు మాకు హెల్ప్ చే హెల్ప్ అని కాదు, ఆ మాత్రం మమ్మల్ని ఎక్స్ప్రెస్ చేయకపోతే ఎట్లా అండి? మా మా పొలిటికల్ ఫీలింగ్స్ మేము ఒక పొలిటికల్ పార్టీగా మేము చేసుకోకపోతే ఎట్లా?
సిపి గారికి జీవీఎంసీ కమిషనర్ ఇద్దరికి ఇవ్వాలి.
అరే గేట్లు ఎందుకు లా తాళం?